హలో అండి, ఇప్పుడు మీరు చూస్తున్న హైవే వచ్చేసి khammam to Yellandu highway, Khanapuram circle అండి ఇదంతా కూడా. ఓకే, ఖానాపురం సర్కిల్ నుంచి మనం ఇంకా ముందరకు వెళ్తున్నాము. ఇక్కడ ఒక మంచి తక్కువ ధర బిట్టు ఇల్లు కట్టుకుని బిట్టు తీసుకురావడం జరిగింది. సో స్ట్రైట్గా వెళ్తున్నాము. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి తక్కువ ధర open plots, investment plots reasonable ప్రైస్లో మీకు నేను తీసుకురావడం జరుగుతుంది. ఓకేనా, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తున్నామండి. సో khammam -బల్లేపల్లి ఏరియా ఇదంతా కూడా బల్లేపల్లి, పాండురంగపురం, జైనర్ కాలనీ. సో ఇవన్నీ కూడా యాడ్ అయి ఉంటాయండి, కలిసి ఉంటాయి, దగ్గర దగ్గరనే ఉంటాయండి. సో ఇక్కడ నుంచి మీకు ఒక మంచి ప్లాటు చాలామంది అడుగుతున్నారండి, ఇల్లు కట్టుకునే ప్లాట్ మాకు కావాలండి అంటున్నారు. సో మీకోసమే ఈ ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. ఈ సరౌండింగ్లో గజం మినిమం తీసుకున్నా కూడా మినిమం యావరేజ్గా హైవేకి అయితే మినిమం 1,00,000 రూపాయలు నడుస్తుంది. కొంచెం లోపలికైతేనేమో 40,000, 30,000, ఓకేనా. అదేవిధంగా మినిమం 25,000 కంటే పైనే తప్ప తక్కువ లేవు. సో మీకోసం అయితే నేను ఓల్డ్ రేటు ప్రకారంగా ఈ ప్లాట్ ఇప్పించడం జరుగుతుంది. సో ఒకటే ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మనం మార్కెట్ చాలామంది అనుకుంటున్నారు స్లో ఉంది అనుకుంటున్నారు, స్లోగా లేదు, మార్కెట్ బాగానే ఉంది. అయినా కూడా కొద్ది గొప్ప కొంచెం రేటు తక్కువగా ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా, ఇదేనండి ప్లాటు. మీకు కొలతలు ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి అండి. ఎందుకంటే ఇలాంటి తక్కువ ధర ప్లాట్స్ అన్నది రేరుగా వస్తాయి మనకి. సో అందువలన తక్కువ ధర వచ్చినప్పుడు మనం బుక్ చేసుకోవాలి. ఓకేనా, గమనించండి. మీకు ప్లాట్ మెజర్మెంట్ ఒకసారి చూపిస్తాను. పక్కన ఇల్లులు నేను చూడండి, మొత్తం కూడా ఇల్లు చూస్తున్నారు కదా, ఇళ్ళకి దగ్గరలోనే ఇళ్ళ పక్కనే మీకు ప్లాట్ చూపిస్తున్నాను నేను. 33 వెడల్పు వస్తుందండి ఈ ప్లాట్ మెజర్మెంట్. ఓకే, 41.3 పొడవు వస్తుంది, 150 గజాలండి. ప్లాట్ కాస్ట్ వచ్చేసి 25,67,000 పడుతుంది. లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదేనండి పడమర ఫేసింగ్ వస్తుంది ప్లాటు. ఓకే, సో పక్కన ఇల్లు కట్టుకుంటున్నారు చూడండి కస్టమరు, వేరే వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. ఆ సరౌండింగ్లో 23 నుంచి 25 వేలు నడుస్తుంది గజం. సో DTCP, ఇక ఎలక్ట్రిసిటీ ఒకటి రావాలండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఓకేనా, రోడ్లు ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో ఎలక్ట్రిసిటీ వస్తే స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి మొత్తం చూడండి. సో రోడ్డుకి కనెక్టివిటీ ఉంటుందండి, మన ఇల్లెందు రోడ్డు మెయిన్ రోడ్డుకు ఉంటుంది, పక్కన రోడ్డు ఉంటుంది. ఇక్కడ స్కూల్స్, పిల్లల బస్సులు కానివ్వండి అన్నీ కూడా వస్తాయి. సో ట్రాన్స్పోర్ట్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. రోడ్డు కూడా చాలా దగ్గర ఉంటుంది. అన్ని విధాలుగా ఒకవేళ మనకి బైక్ కానీ కారు కానీ ఖరాబ్ అయినా కూడా మనకు ఆటోలు అందుబాటులో ఉంటాయి. 24 అవర్స్ ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఓకేనా, గమనించండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి అండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇలాంటి తక్కువ ధర ప్లాట్ ఈ సరౌండింగ్లో లేదండి. మీకోసం ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను తక్కువ ధర ప్లాట్ తీసుకొచ్చాను. ఇలాంటి తక్కువ ధర ప్లాట్ ఈ టైంలో దొరికింది. మళ్ళీ కొంచెం అయితే మళ్ళీ ఇలాంటి ప్లాట్ మిస్ అయిపోతే మళ్ళీ ఇలాంటి తక్కువ ధర ప్లాట్ దొరకదండి. ఓకే, గమనించండి. నా నెంబర్ ఫోన్ చేయండి. రేపు సాటర్డే సండే రండి, ప్లాట్ బుక్ చేసుకోండి. Okay, thank you so much అండి. మరొకటైతే మళ్ళీ మేము ముందుకు వస్తాం. Okay, bye.